హలో, అందరూ బాగున్నారండి? నేను ఈరోజు గోంగూర నత్త మాంసం వండుతున్నానండి. ఎంతో బాగుంటుంది. ఎలా వండాలో చూపిస్తాను చూడండి. ఇలా ఉన్న గోంగూరని ఇలా చిన్న చిన్న ముక్కల కింద తరుక్కోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ముక్కలుగా కోసేసుకున్నాము, పచ్చిమిరకాయలు, నత్త మాంసము. గోంగూరని శుభ్రంగా కడుక్కుందాము. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కాగాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా వేగిపోయినాయి కదా, నత్త మాంసం వేసేసుకుందాం. కొద్దిగా పసుపు, పెద్ద చెంచా కారం, తగినంత ఉప్పు, కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. కుక్కర్ పెట్టేసుకుందాం. చిన్న చిన్నగా కోసుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళంతా పోయేటందుకు ప్లేట్లో పెట్టుకుందాం. నాలుగు విజిల్లు అయిపోయినాయి కదా, కుక్కర్ మూత తీసేసుకుందాం. అది అలా ఉంటుంది నత్త మాంసం. ఇదండి. ఇప్పుడు పిల్లలకి ఏదోలా ఉంటుంది, ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్లు ఇవన్నీ వచ్చేసినాయి. కానీ పొట్టలు తీయాలంటే, బాణ పొట్టల్లాగా ఉన్న పొట్టలు తీయాలంటే ఈ మాంసం వారానికి కనీసం దొరికింది దగ్గరలో తెచ్చుకొని, హైవే మీద అమ్ముతున్నారండి ఇవి. ఇది తెచ్చుకొని ఇలా వండుకుంటే పిల్లలకి పొట్టలు తీస్తాయండి. పొట్టల్లో బాణ పొట్టలు అయిపోయి ఉన్నారు, అటువంటివన్నీ తీసేస్తాయండి. ఇప్పుడు పిల్లలకి తెలవక ఇది తినట్లేదు, ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్.
ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు మన కడుపులో తెలియకుండా వెళ్ళిపోయిన చిన్న దారం ముక్కలు కానీ అవన్నీ ఉన్నా తీసేద్దండి ఇది. ఇప్పుడు మనం గోంగూర వేసేసుకున్నాం కదా, గోంగూరను కూడా రెండు విజిల్లు వేయించుకుందాం. ఈ నత్త మాంసం చాలా మంచిది. ఇప్పుడు పిల్లలకు తెలియట్లేదు, పెద్దవాళ్ళు పెట్టట్లేదు. పెట్టండి, పిల్లలకు పెట్టండి. జీలకర్ర నీళ్ళు, వాము నీళ్ళు అవి కాదు పట్టించడం, ఇలాంటి ఆరోగ్యకరమైనది పెట్టండి. ఇది పెడితే కడుపు అంతా ఎంత బాణ పొట్టైనా సరే తీసేస్తుంది. ఇది తినండి, ఆరోగ్యానికి మంచిది. కడుపులో ఉన్న దారం ఏమి, చిన్న చిన్న దారం ముక్కలు ఏమి, చిన్న చిన్న చీసం పెంకులు ఏమి, రాళ్ళు ముక్కలు ఏమి, అన్నీ అన్నీ కరిగించేస్తుంది ఇది నత్త మాంసం. అంత మంచిది నత్త మాంసం, మర్చిపోకండి. లాస్ట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. లాస్ట్లో వేసుకోవాలి. ఒక్క నిమిషం ఉడకనిద్దాం. ఎంతో రుచిగా ఉండే నత్త మాంసం గోంగూర రెడీ.